తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఓఆర్ఆర్ కి ఆనుకుని ఉన్న ఇరవై ఏడు లోకల్ బాడీలు జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని నిర్ణయించింది. మూడో డిస్కం ఏర్పాటుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మూడు వేల మెగావాట్ల విద్యుత్ కొనుగోలుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొత్తగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించింది.
Hyderabad Telangana core urban area పరిధిలో ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లన్నీ జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని నిర్ణయం తీసుకుంది Telangana cabinet. Outer ring road లోపల, బయట ఓఆర్ఆర్ను ఆనుకొని ఉన్న ఇరవై ఏడు లోకల్ బాడీలను జీహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అందుకు అవసరమైన జీహెచ్ఎంసీ యాక్ట్, తెలంగాణ మున్సిపల్ యాక్టులకు సవరణలు చేసేందుకు మంత్రివర్గం అనుమతిచ్చింది. తెలంగాణలో ఇప్పుడున్న ఎన్పీడీసీఎల్, ఎస్పీడీఎల్జేకు తోడుగా మూడో డిస్కం ఏర్పాటుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ కనెక్షన్లు, lift irrigation schemes, mission Bhagiratha, సురక్షిత మంచినీటి పథకాలు, Hyderabad metro water supply sewerage board power కనెక్షన్లన్నీ కొత్త డిస్కం పరిధిలోకి రానున్నాయి. రామగుండం థర్మల్ పవర్ స్టేషన్లో కొత్తగా నిర్మించే ఎనిమిది వందల మెగావాట్ల ప్లాంటును ఎన్టీపీసీ ఆధ్వర్యంలో చేపట్టాలని నిర్ణయించింది. పాల్వంచ, మక్తల్లోనూ ఎన్టీపీసీ ఆధ్వర్యంలో విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి ఉన్న అవకాశాలను పరిశీలించాలని అధికారులకు సూచించింది. పునరుత్పాదక విద్యుత్ వినియోగం పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నిబంధనల ప్రకారం రాష్ట్రంలో పునరుత్పాదక విద్యుత్ వినియోగాన్ని పెంచాలని కేబినెట్ నిర్ణయించింది. ఇందులో భాగంగా మూడు వేల మెగావాట్ల సోలార్ పవర్ కొనుగోలుకు వీలైనంత తొందరగా టెండర్లు పిలవాలని డెసిషన్ తీసుకుంది. సోలార్ పవర్ తరహాలోనే పంప్డ్ స్టోరేజ్ పవర్ వినియోగం పెంచేందుకు రెండు వేల మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ పవర్ కొనుగోలుకు టెండర్లు పిలవాలని నిర్ణయించింది. పంప్డ్ స్టోరేజ్ పవర్ ప్లాంట్లను నెలకొల్పేందుకు ముందుకు వచ్చే కంపెనీలు, పెట్టుబడిదారులకు అనుమతి ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో పదివేల మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు అనుమతులిచ్చింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం పెద్ద నల్లబెల్లి గ్రామంలో S C S T B C Young India integrated residential school నిర్మాణానికి ఇరవై పాయింట్ రెండు ఎనిమిది ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ములుగు మండలంలోని జగ్గన్నపేట గ్రామంలో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసేందుకు నలభై ఎకరాల ప్రభుత్వ భూమిని కేటాయించింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొత్తగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది.